లడ్డు వివాదంలో కొత్త ట్విస్ట్ బయటపడుతుంది. నెయ్యి కల్తీ వ్యవహారంలో కొత్త విషయాలు వెలుగులోకి రావడం హాట్ టాపిక్గా మారుతుంది. తమిళనాడులోని ఏఆర్ డైరీ సంస్థ టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగిందని ఎన్డీడీబీ ల్యాబ్ ఇప్పటికే నిర్ధారించింది. నెయ్యి సరఫరాలో ఏఆర్ డైరీ అనేక అవకతవకలకు పాల్పడినట్లు వాణిజ్య పన్నుల శాఖ పరిశీలనలో తేలింది. నెయ్యిని కూడా మరో డైరీ నుంచి కిలో మూడు వందల యాభై ఐదు రూపాయలకు కొనుగోలు చేసి నెయ్యిని మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకు సరఫరా చేశారని బయటపడింది. ఏఆర్ డైరీ సంస్థకు భారీగా నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యం లేకపోవడంతో తిరుపతి జిల్లాలోని పునబాక వద్ద ఉన్న Shri Vaishnavi dairy specialities limited నుంచి నెయ్యి కొని టీటీడీకి సరఫరా చేసినట్లు తెలుస్తోంది. అయితే ఆ నెయ్యి కూడా వైష్ణవి డైరీలో తయారైంది కాదని ఉత్తరాఖండ్లోని రూర్కీ జిల్లాలో ఉన్న భోలేబాబా ఆర్గానిక్ డైరీ నుంచి వైష్ణవి డైరీ నుంచి కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. భోలేబాబా ఆర్గానిక్ డైరీ ట్యాంకర్లలో నెయ్యిని ఏఆర్ డైరీకి సరఫరా చేసింది. అవే ట్యాంకర్లను ఏఆర్ డైరీ వేరే ఇన్వాయిస్ నంబర్లతో తిరుపతికి పంపిందని బట్టబయలవుతోంది. రికార్డుల్లో మాత్రమే వైష్ణవి డైరీ, భోలేబాబా డైరీ నుంచి కొన్నట్లు, అదేవిధంగా వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ డైరీ కొన్నట్లు చూపించినట్లు తెలుస్తోంది. భోలేబాబా డైరీలో డైరెక్టర్లుగా ఉన్న విపిన్ జైన్, పొమిల్ జైన్లే వైష్ణవి డైరీ స్పెషాలిటీస్లోనూ డైరెక్టర్లుగా ఉండడం మరింత షాక్కి గురి చేస్తోంది. దీంతో ఆ రెండు డైరీలు కలిసే ఈ దందా నడిపాయని ఇప్పుడు ఆరోపణలు వినిపిస్తున్నాయి. మూడు వందల యాభై ఐదు రూపాయలకు కొన్న నెయ్యి రూర్కీ నుంచి తిరుపతిలోని వైష్ణవి డైరీకి, అక్కడి నుంచి తమిళనాడులోని దిండిగల్లోని ఏఆర్ డైరీకి, అక్కడి నుంచి తిరుపతికి అనేక రాష్ట్రాలు దాటుకుంటూ మూడు వేల మూడు వందల కిలోమీటర్లకు పైగా ప్రయాణించి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి టీటీడీకి సరఫరా చేయడం పట్ల మరింత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
వాళ్ళకి ప్రొడక్షన్ కెపాసిటీ లేదని తెలుసు, సరఫరా చేసే కెపాసిటీ లేదు, డెలివరీ సిస్టమ్ లేదు, స్టోరేజ్ కెపాసిటీ లేదు, ఇవన్నీ లేవు అని తెలిసి మీరు ఆ కంపెనీకి ఇచ్చారంటే అసలు మీరు ఏఆర్ డైరీలోనే ఆ నెయ్యి మ్యానుఫ్యాక్చర్ చేయలేదు. దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతోంది. కేవలం ఆ పేరుతో బిల్లులు కొట్టించారు, ఇన్వాయిస్లు పెట్టారు, ఆ కంపెనీకి టెండర్ కట్టబెట్టి బయట ఎక్కడో నింపుకొని తీసుకొచ్చినటువంటి నెయ్యి అది. మీకు కావాల్సినటువంటి వ్యర్థాలతో కలుషితం చేసి కేవలం డబ్బులు గుంజుకోవటం కోసం దాదాపుగా ఈ కాంట్రాక్ట్ విలువ కూడా చూసాం కదా, కాంట్రాక్ట్ వాల్యూ సుమారుగా ముప్పై రెండు కోట్లు. ముప్పై రెండు కోట్లకి కక్కుర్తుబడి, ముప్పై రెండు కోట్ల టెండర్కి కక్కుర్తుబడి స్వామివారి సొమ్ము, భక్తులు సమర్పించి స్వామివారికి ఇచ్చినటువంటి డబ్బులు, దీనికోసం కక్కుర్తుబడి ఇంత పాపం చేస్తారా?
Tirumala Laddu వివాదంలో కొత్త ట్విస్ట్ బయటపడుతోంది. నెయ్యి కల్తీ వ్యవహారంలో కొత్త విషయాలు వెలుగులోకి రావడంతో హాట్ టాపిక్గా మారుతుంది. తమిళనాడులోని ఏఆర్ డైరీ సంస్థ టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగిందని ఎన్డీడీబీ ల్యాబ్ ఇప్పటికే నిర్ధారించింది. నెయ్యి సరఫరాలో ఏఆర్ డైరీ అనేక అవకతవకలకు పాల్పడినట్లు వాణిజ్య పన్నుల శాఖ పరిశీలనలో కూడా తేలింది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్ని మా రిపోర్టర్ దామోదర్ లైవ్లో అందిస్తారు. దామోదర్,
ఎంఎన్ఆర్ ఇన్ని రోజులు కేవలం ఏదైతే ఏఆర్ డైరీ వైష్ణవి డైరీ మధ్య తిరుమలకు తిరుమలకు సంబంధించిన కల్తీ నెయ్యి వ్యవహారం నడిచింది. అయితే తాజాగా జరుగుతున్న ఘటనలో అది దీనికి మూలాలు ఉత్తరాఖండ్లోని రూర్కీ జిల్లాలో ఉన్నాయంటూ బయటపడింది. బోలో బోలో ఆర్గానిక్ ఏదైతే డైరీ నుంచి నెయ్యి వైష్ణవి డైరీకి తీసుకొచ్చి వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ డైరీకి తీసుకెళ్ళి ఏఆర్ డైరీ నుంచి తిరిగి తిరుమలకు తీసుకొచ్చిన పరిస్థితి. అంటే మూడు వేల మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి తిరు తిరుపతి సమీపంలో యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పునబాక పునబాక వద్ద ఉన్న వైష్ణవి డైరీకి తీసుకొచ్చారు. వైష్ణవి డైరీ నుంచి మరోసారి ఐదు వందల కిలోమీటర్లు ఏదైతే తమిళనాడు సేలం జిల్లాలో ఉన్న దిండిగల్ వరకు ట్యాంకర్లు వెళ్ళాయి. అక్కడి నుంచి తిరిగి తిరుమలకు తీసుకొచ్చారు. ఈ విధంగా మూడు ట్యాంకర్లు అటు వైష్ణవి డైరీ నుంచి బయటకు వెళ్ళాయి. అయితే మరో ట్యాంకర్ అయితే ఏకంగా వైష్ణవి డైరీ నుంచి తిరిగి నేరుగా ఇటు తిరుమలకు వచ్చిన పరిస్థితి. మొత్తం మీద ఈ వాణిజ్య పన్నుల శాఖ ఇచ్చిన రహస్య నివేదికలో ప్రభుత్వానికి అనేక ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో అనేక ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. అసలు బోలో బోలో ఆర్గానిక్ ఫ్యాక్టరీ డైరీ నుంచి ఎందుకు కొనుగోలు చేశారు అన్న విషయం మీదనే ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది. ఏదైతే బోలో బోలో ఆర్గానిక్ డైరీకి సంబంధించిన డైరెక్టర్లు వైష్ణవి డైరీ వైష్ణవి డైరీలో కూడా డైరెక్టర్లుగా ఉండడం విశేషము. వీరిద్దరూ వీరిద్దరి ఆధ్వర్యంలోనే ఈ వ్యవహారం నడిచిందా అన్న విషయం మీద ప్రస్తుతం చర్చ నడుస్తుంది. మొత్తం మీద పది లక్షల కిలోల అంటే నెయ్యికి ఏఆర్ డైరీ టెండర్లు పాడింది. ఇందుకు సంబంధించి మూడు వందల పంతొమ్మిది పాయింట్ తొంభై పైసలకు కొనుగోలు చే అమ్మకానికి ఏదైతే ఇటు టీటీడీ కొనుగోలు చేస్తున్న పరిస్థితి. అయితే ఏదైతే మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనుగోలు చేసిన వైష్ణవి డైరీ ఆ తర్వాత ఏఆర్ డైరీకి మూడు వందల పద్దెనిమిది రూపాయలు అంటే ఒకటిన్నర రూపాయి తగ్గించి మరి ఏఆర్ డై ఏదైతే టీటీడీ టెండర్ కంటే ఒకటిన్నర రూపాయి తగ్గించింది. అయితే మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనుగోలు చేసి మూడు వందల పద్దెనిమిది రూపాయల అమ్మడం అంటే ముప్పై ఆరు రూపాయల నష్టానికి అయితే రవాణా ఛార్జీలు అవన్నీ వీటిని అన్నింటినీ భరించి ముప్పై ఆరు రూపాయల తక్కువకు ఏదైతే ఇటు ఏఆర్ డైరీకి అమ్మింది. ఏఆర్ డైరీ ఒకటి యాభై పైసల లాభాన్ని పెట్టుకొని తిరుమలకు టీటీడీకి సరఫరా చేసిన పరిస్థితి. ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా ఏదో గోల్మాల్ జరిగి ఉంటుందనే అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి. మొత్తం మీద చూస్తే పనబాక పునబాక దిండిగల్ దిండిగల్ మధ్య దూరం ఐదు వందల కిలోమీటర్లు అయితే మూడు వందల మూడు వేల మూడు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఇటు పనబా పునబాకలోని వైష్ణవి డైరీకి రావడం, అక్కడి నుంచి దిండిగల్కి రావడము, దిండిగల్ నుంచి తమిళనాడుకు రావడం, ఈ విధంగా వ్యవహారం జరిగింది. జూలై ఏడవ తేదీన ఏదైతే మూడు రహస్య ఈ వాణిజ్య పన్నుల శాఖ ఇచ్చిన ట్యాంకర్ల వివరాల్లో మూడు ట్యాంకర్ల వివరాలు ఆసక్తికరంగా ఉన్నాయి. T N zero two B A four nine four five nine అనే ట్యాంకరు ఏదైతే దిండిగల్ నుంచి జార్ఖండ్ నుంచి ఇటు చేరుకున్న తర్వాత అటు ఆ దిండిగల్ వెళ్ళింది. ఆ దిండిగల్ దిండిగల్ నుంచి మరి తిరిగి తిరుమల వచ్చింది. అయితే A P twenty six T C four seven seven nine అనే ట్యాంకర్ మాత్రము ఏదైతే జార్ఖండ్ నుంచి నేరుగా వైష్ణవి డైరీకి వచ్చింది, వైష్ణవి డైరీ నుంచి నేరుగా తిరుమలకి వెళ్ళింది. ఈ మొత్తం ఏదైతే ఏ ఏ టోల్గేట్లు దాటాయి, ఈ డైరీకి ట్యాంకర్లు సప్లై చేశాయి, ఆ ట్యాంకర్ల నెంబర్లతో ఏ ఏ డైరీకి సప్ ఏ విధంగా ఏ ఏ టోల్గేట్లు దాటాయి అన్న విషయాన్ని కూడా వాణిజ్య పన్నుల శాఖ సేకరించింది. దీంతో పాటు వీరు ఇన్వాయిస్లు కూడా పూర్తి స్థాయిలో తీసుకొని ప్రభుత్వానికి ఒక రహస్య నివేదిక సమర్పించింది. మొత్తం మీద దీనికి సంబంధించి ఖచ్చితంగా పాలక మండలి పెద్దలు వ్యవహారం వెనక వైపు ఉంది. అసలైతే ఏదైతే డైరెక్టర్లుగా బోలోలో ఏదైతే ఆర్గానిక్ డైరీలో డైరెక్టర్లుగా ఉన్న ఇద్దరు వైష్ణవి డైరెక్టర్లు వైష్ణవి డైరీలో ఎందుకు డైరెక్టర్లుగా చేరారో, అసలే అప్పటికే చాలా నష్టాల్లో ఉందని భావిస్తున్న వైష్ణవి డైరీలో వీరు చేరిన తర్వాత కొంత అక్కడి నుంచి తెచ్చిన ఉత్పత్తులు ఏదైతే ఉత్తరాఖండ్ ప్రాంతం అయితే మొత్తం మీద నెయ్యి కల్తీకి పెద్ద నెయ్యి కల్తీ జరుగుతుందనే విషయం మీద అక్కడ పెద్ద ఎత్తున ప్రచారం కూడా ఉంది. అలాంటి ప్రాంతం నుంచి వచ్చిన ఏదైతే డైరెక్టర్లు ఇక్కడ నష్టాల్లో ఉన్న వైష్ణవి డైరీని స్వాధీనం చేసుకుని ఆ డైరీ నుంచి ఇతర ప్రాంతాలకు నెయ్యిని సప్లై చేస్తున్నారా? ఏదైతే టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తున్నామనే పేరు రావడంతో ఇక్కడ నెయ్యి ఉత్పత్తులు ఇతర ఏదైతే ప్రైవేట్ కంపెనీలు కానీ దేవాలయాలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంటుందని భావించి టీటీడీకి సప్లై చేయడానికి ప్రయత్నించారా? మొత్తం మీద ఈ వ్యవహారం వెనుక పాలక మండలి పెద్దల సహకారం కూడా ఉందని భావిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే రెండు వేల ఇరవైలో ఏ అప్పటి టీటీడీ చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి కొన్ని ప్రతిపాదనలు సవరణలు చేశాడు. టెండర్ రీషెడ్యూల్లో మూడు వందల డెబ్బై ఒకటి తీర్మానం మేరకు ముఖ్యంగా ఏదైతే నెయ్యి కొనుగోలు చేసే డైరీ ఖచ్చితంగా అప్పట్లో ఎనిమిది లక్షల లీటర్లు నాలుగు లక్షల లీటర్లు పాలు ప్రొక్యూర్ చేయాలి, ఎనిమిది టన్నుల నెయ్యి కెపాసిటీ ఉండాలంటే ఆ నిబంధనలు పూర్తిగా తీసివేశారు. అదేవిధంగా మూడు సంవత్సరాల పాటు టర్నోవర్ ఉండాలని భావిస్తే టర్నోవర్ను కూడా ఒక సంవత్సరానికి కుదించారు. మరో కొన్ని నిబంధనలు అయితే పూర్తిగా తీసివేసిన పరిస్థితి. ముఖ్యంగా రెండు లక్షల రెండు వందల యాభై కోట్లు టర్నోవర్ ఉండాలంటే దాన్ని నూట యాభై కోట్లకు తగ్గించిన పరిస్థితి. మొత్తం మీద ఈ విధంగా నిబంధనలన్నీ మార్చివేసిన పరిస్థితి. ఈ నిబంధనలు మార్చివేయడం వల్ల చాలా ప్రైవేట్ కంపెనీలు టెండర్లో పాల్గొనడానికి అవకాశం వచ్చింది. దీంతో దీంతో పాటు కోఆపరేటివ్ సెక్టర్స్ నుంచి పూర్తిగా తీసుకోవడం తీసివేయడం తీసుకోవడం మానివేసి మామూలు ఏదైతే ప్రైవేట్ కంపెనీల నుంచి కొనుగోలు చేసిన వ్యవహారం మొత్తం మీద దీనికి సంబంధించి చూస్తే పెద్ద ఎత్తున ఈ విధంగా గోల్మాల్ జరిగిందని తెలుస్తుంది. ఉత్తరాఖండ్ నుంచి తిరు ఏదైతే తిరుపతి జిల్లా పునబాకకు తీసుకురావడం, పునబాక నుంచి తిరిగి దిండిగల్కు పంపడం, దిండిగల్ నుంచి తిరుమలకి తీసుకురావడం, ఈ విధంగా నాలుగు ట్యాంకర్ల వ్యవహారం నడిచిందని తెలుస్తుంది ఎంఎన్ఆర్.
Okay
మొత్తం మీద ఈ వ్యవహారంలో టీటీడీ పాలక మండలి పెద్దల సహకారంతో అటు ఏదైతే నష్టాల్లో ఉన్న కంపెనీని కొనుగోలు చేసి ఉత్తరాది నుంచి వచ్చిన వ్యక్తులు ఇక్కడ దందా నడిపారా, లేకపోతే ఏఆర్ డైరీ యొక్క టెండర్ను వీరు లీజ్ సబ్ లీజ్ కానీ సబ్ కాంట్రాక్ట్ తీసుకొని వారి టెండర్ను వీరు వాడుకున్నారా అనే అంశం మీదనే ఇప్పుడు మొత్తం దర్యాప్తు కొనసాగుతుంది. M N R.
Right, thank you Damodar.